Hi guys, welcome to my channel Renus home cooking. ఈరోజు ఒక స్పెషల్ పచ్చడి చేశాను, చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, మార్కెట్కి వెళ్ళి చాలా రకాల ఆకుకూరలు అయితే తీసుకొచ్చాను. గోంగూర, తోటకూర, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. ఇదేంటంటే tella galijeru. ఈరోజు దీంతోనే రోటి పచ్చడి చేసి చూపిస్తాను. ఇది పొన్నగంటి కూరేనండి, ఆకు చిన్నగా ఉంది అంతే. ఇది కొండపిండి ఆకు, ఇది మునగాకు అండ్ చన్నంగి ఆకు. ఈ వీడియోలో తెల్ల గలిజేరుతో రోటి పచ్చడి చేసి చూపిస్తాను. ఈ ఆకుకూరకి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. దీన్నే పునర్నవ అని కూడా అంటారు. మూత్రపిండాలను బాగు చేసి సక్రమంగా పనిచేసేలా చేస్తుంది. ఈ ఆకుకూరలోనే రెండు రకాలు ఉంటాయండి. tella galijeru అంటారు, ఎర్ర గలిజేరు అంటారు. అంటే కాండం డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఎర్ర గలిజేరు కన్నా తెల్ల గలిజేరే మంచిదంటారు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. దాని తర్వాత దాంట్లోకి వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోకి పచ్చిమిరపకాయలు, దాని తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈ tella galijeru మొక్క మనకి ఈజీగా అన్ని చోట్ల లభిస్తుందండి. మనం గమనించం కానీ రోడ్ సైడ్ పెరుగుతూ ఉంటుంది. అదేదో పిచ్చి మొక్క అనుకుంటాం కానీ సరిగ్గా చూస్తే కానీ తెలీదు. చాలా పెరుగుతాయండి గలిజేరు మొక్కలు. ఎర్ర గలిజేరు ఉంటుంది, tella galijeru ఉంటుంది. మా ఏరియాలో అయితే చాలా చూసానండి నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు. ఇదిగోండి, ఇంకా ఆకంతా కూడా శుభ్రంగా కడిగేసి ముక్కల కింద కట్ చేసుకుని ముందుగానే రెడీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా ప్యాన్లో వేసేసి మగ్గబెట్టేయాలి. దీంతో పాటుగా ఫ్లేవర్ కోసమని కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆకుకూరే కదండి, త్వరగా మగ్గిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి మగ్గించుకోండి. చూడండి, ఉల్లిపాయతో సహా అంతా కూడా బాగా మగ్గింది. ఇప్పుడు దీన్ని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకున్నాను. దీనిలో కొద్దిగా చింతపండు గుజ్జు వేసి మిక్సీ చేశాను. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీనికి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. జనరల్గా పచ్చడికి తాలింపు పెట్టుకున్నట్టే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ tella galijeru మొక్కలు మీకు లభిస్తే కనుక తప్పకుండా తెచ్చుకోండి. పప్పు గలిజేరు కూడా చేసుకోవచ్చు. ఉత్తిగా గలిజేరు కూర కూడా వండుకుంటారు ఉల్లిపాయ ముక్కలు వేసి. ఈ సింపుల్ రెసిపీ ఎలా ఉందండి? నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.